ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసి మరి రోడ్డుని జేసీబీ తోటి ప్రైవేట్ వ్యక్తులు దువ్వేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మనకు నిరసన తెలిపే మార్గాలు చాలా ఉన్నాయి, ఆ విధంగా చేసుకుంటూ పోవాలి. కానీ అదేవిధంగా ఇప్పుడు మన కోపం వచ్చింది కదా అని ప్రభుత్వ ఆస్తిని ఎక్కడెక్కడ డ్యామేజ్ చేస్తే ప్రభుత్వానికి లేకపోతే గుండాలకు లేకపోతే ప్రజాస్వామ్యానికి విలువ లేనట్టు అయిపోతుంది. కాబట్టి ప్రభుత్వ ఫలాలు మనం అందుకోవాలంటే ప్రభుత్వ అధికారులతోటి రాజకీయ నాయకులతోటి ఏ విధంగా మనం పని తీసుకోవాలన్నా ఆ విధంగా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులను అందరినీ కూడా నానా బూతులు తిట్టడం ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి అట్లాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు తాండూరు పట్టణ శాఖ తరఫున మేము పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఈ రాల్కాంట పక్క నుంచి యాదిరెడ్డి చౌక్ చౌక్ వెళ్ళే మార్గ ఏదైతే రోడ్డు ఉందో, మరి నిన్న కొందరు అందరూ కూడా అక్కడ ఆ ప్రాపర్టీ డ్యామేజ్ ఆ రోడ్ని జేసీబీ ద్వారా, ప్రైవేట్ జేసీబీ ద్వారా తవ్వి తవ్వడం కానీ, మరి అక్కడ కొందరు సీనియర్ నాయకులు మరి కమిషనర్ గారు కానీ వీళ్ళందరూ కూడా వెళ్తే వారిపై దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ ఇలాంటి నిజంగా కూడా ఆడ పరిస్థితి నిజంగా కూడా రోడ్ బాగాలేకుండే వాస్తవమే, కానీ నిరసన తెలిపే విధానాలు చాలా ఉంటాయి. ఆ ప్రైవేట్ జేసీబీ ద్వారా దువ్వడం కానీ, గొడవ పడడం కానీ, ప్రభుత్వ అధికారులను దూషించడం కానీ, కొందరు నాయకులు వెళ్తే వాళ్ళపైన కొట్టడానికి వెళ్ళడం కానీ ఇది కరెక్ట్ అంటే కరెక్ట్ అయిన పని కాదు ఇది. మరి జేసీబీని కూడా ఖచ్చితంగా అయితే ప్రైవేట్ ప్రైవేట్ జేసీబీ పెట్టి కూడా జేసీబీని సీజ్ చేయాలని చెప్పేసి ఆ అక్కడ చేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఇంకోటి ఎమ్మెల్యే గారికి ఒకటి ఒక కోరుకోవడం జరుగుతున్నది. గతంలో కూడా పాతకుంటలో ఏడెనిమిది వార్డుల నుంచి వచ్చేటువంటి డ్రైనేజ్ వాటర్ మా వార్డ్ నంబర్ పన్నెండు నుంచి అక్కడ చిలకవాగు ద్వారా బయటికి వెళ్తుండే. మరి ఈ రోజు దానిపైన రెండు కోట్లు పెట్టి ఆడ శిలాఫలకం వేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ సమస్యను ఇంతవరకు కూడా పూర్తి చేయలేదు. మరి అదేవిధంగా అక్కడ రోడ్లు పాతకుంటలో వర్షం పడితే మోకల లోతుకు బురద, వార్డ్ నంబర్ పన్నెండు పదకొండు ప్రజలు అస్తవ్యస్త పాలు జరుగుతున్నది. మరి అక్కడ ఒక రోడ్ వేసిన పాపాన ఓలే. మరి ఆ రోజు అనుకుంటే వాస్తవానికి మేము అవన్నీ రోడ్లు తవ్వి మేము కూడా ఈ డ్రైనేజ్ వాటర్ కూడా ఆపగలుగుతాం. కానీ అలాంటి చర్యలు తీసుకోలేదు. ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, వంద మార్లు కలవడం జరిగింది కాలనీవాసులతో. మరి పలుమార్లు చెప్పడం కూడా జరిగింది, ఇక్కడ రోడ్ల పరిస్థితి ఇది, ఇక్కడ డ్రైనేజ్ డ్రైనేజ్ల పరిస్థితి అని చెప్పేసి. వార్డ్ నంబర్ ఇరవై మూడు కానీ ఇరవై నాలుగు కానీ గొల్లచెరువు ప్రాంతం అదేవిధంగా ఉన్నది, ఇరవై నాలుగు కానీ మా బీజేపీ సంబంధించిన వార్డులే కాకుండా ఇతర ఇతర తాండూరు మొత్తం కూడా అనేక కొన్ని.